Hello friends, welcome back to our channel. ఈరోజు మనకు మెయిన్గా రెండు అప్డేట్స్ ఈ వీడియోలో చూడబోతున్నాం. సో తెలంగాణ డిఎస్సికి సంబంధించి రెండు వేల అరవై మూడు పోస్టులు శాంక్షన్ అయ్యాయి. దాంతోపాటుగా గ్రూప్ త్రీ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఆ అభ్యర్థులు గ్రూప్ టూ అభ్యర్థులకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నారు. దాన్ని ఫస్ట్ టైం చూద్దాం. దయచేసి మీరు ఆప్షన్లు పెట్టకండి. గ్రూప్ టూ ఉద్యోగం సాధించిన వారికి గ్రూప్ త్రీ అభ్యర్థుల వినతి. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షల్లో ఉత్తీర్ణులై ఉద్యోగం సాధించిన వారు దయచేసి తమ పోటీగా రావద్దని గ్రూప్ త్రీలో వన్ is to త్రీకి ఎంపికైన ర్యాంకర్లు విజ్ఞప్తి చేశారు. అంటే ఫ్రెండ్స్, గ్రూప్ టూ వచ్చిన వారికి గ్రూప్ త్రీ కూడా వచ్చింది. ఆల్రెడీ గ్రూప్ టూ తీసుకుంటారు కాబట్టి గ్రూప్ త్రీలో వెబ్ ఆప్షన్స్ పెట్టి దాన్ని ఫర్దర్ ప్రాసెస్కి వెళ్ళకుండా ఉంటే గ్రూప్ త్రీలో వన్ is to one తర్వాత ఉన్న ఎవరైతే వన్ is to two త్రీలో ఉన్నారో వారికి అవకాశం వస్తుంది. కాబట్టి మీరు గ్రూప్ టూ వచ్చిన వాళ్ళు దీంట్లోకి రావద్దు అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. సో దీనికి సంబంధించి ఈ అప్డేటు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పద్దెనిమిది వందల మూడు పీఈటీ, అదేవిధంగా రెండు వందల అరవై హెచ్ఎం పోస్టులు కావాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. సో దీంట్లో రాష్ట్రంలోని ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు క్రీడల్లో శిక్షణ ఇచ్చేందుకు పద్దెనిమిది వందల మూడు పీఈటీలు అవసరమని పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి తాజాగా ప్రతిపాదనలు పంపింది. మొత్తం నాలుగు వేల ఏడు వందల స్కూల్స్ ఉండగా ఓన్లీ వాటిలో ఎయిటీన్ హండ్రెడ్ స్కూల్స్లో పీఈటీలు లేరు. అంటే ఫ్రెండ్స్, మొత్తం ఎన్ని నాలుగు వేల ఏడు వందల స్కూళ్ళు ఉండగా ఎయిటీన్ హండ్రెడ్ ఖాళీలు ఉన్నాయి. మరి ఇటీవల అన్ని ఉన్నత పాఠశాలలో పీఈటీలను నియమించాలని సీఎం ఆదేశించారు. ఈ క్రమంలో ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నందున వాటిని తగ్గించి ఆ మేరకు కొత్తగా ఎయిటీన్ not three PET పోస్టులను మంజూరు చేయాలని అధికారులు కోరారు. అంతేకాకుండా రెండు వందల అరవై ఉన్నత పాఠశాలలకు ప్రధాన ఉపాధ్యాయ పోస్టులను మంజూరు చేయలేదు. వాటిని కూడా ఎస్జిటి పోస్టులను తగ్గించి హెచ్ఎం పోస్టులను శాంక్షన్ చేయాలని. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ ఎస్జిటీలు ఎక్కువయ్యాయి, వాటిని తగ్గించి ఎయిటీన్ not three PET, అదేవిధంగా టూ సిక్స్టీ వచ్చేసి మనకు హెచ్ఎం పోస్టులు శాంక్షన్ చేయాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. సో అది ప్రభుత్వం సూచనల మేరకే కాబట్టి ఇవి ఆమోదించే అవకాశం ఉంది. సో నెక్స్ట్ రాబోయే డిఎస్సి నోటిఫికేషన్లో ఇవి ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ఒకదాని తర్వాత ఒకటి నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఏదైనా నోటిఫికేషన్ దానికి పేరు ఏదున్నా కానీ దానికి సంబంధించి అన్నీ ముందస్తు డెవలప్మెంట్స్ అన్నీ జరిగిపోతూ ఉన్నాయి. సో మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ మనం దాన్ని సాధించే క్రమంలో ప్రిపరేషన్లో long standing and consistent preparation చేస్తే మనం ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తాం. లేని పక్షంలో రెండు నెలలు, మూడు నెలలు, ఒక ఆరు నెలలు కూర్చొని జాబ్ సాధించాలంటే అసాధ్యము. ఆల్రెడీ అభ్యర్థులు సంవత్సరాలుగా చదువుతూ ఉన్నారు కాబట్టి వారికి మనం తట్టుకొని జాబ్ సాధించాలంటే ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచే ప్రిపరేషన్ సాధించండి. సో ఫ్రెండ్స్, ఇది మనకు తెలంగాణ డిఎస్సికి సంబంధించిన కొత్త పోస్టుల ఆమోదం కోసం సో పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి పంపిన ప్రతిపాదనలకు సంబంధించి అంశం ఇది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా గ్రూప్ టూ ఎవరైతే సాధించారో ఆ ర్యాంకర్స్ మీ గ్రూప్ త్రీ కూడా వచ్చి ఉంటే మీరు ఖచ్చితంగా వెబ్ ఆప్షన్ ఎక్సర్సైజ్ అటెండ్ కాకుండా గ్రూప్ త్రీలో వన్ is to two త్రీలో ఉన్న వారికి అవకాశం వచ్చేలాగా చూడాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. So thank you very much. జై హింద్.